ఆంధ్రప్రదేశ్ లో విగ్రహాలు పగగొడితే పిచ్చోళ్ళ చర్య రథాలు తగలబెడితే తేనె కోసం తగలపెట్టారు వినాయకుడికి అశుద్ధం రాస్తే వెదిబాగులోలు చేశారు గుడిలో రక్త మాంసాలు మత్తులో ఏదో పిచ్చోళ్ళ గొడవలో వేశారు తిరుపతిలో క్రాస్ పెడితే పూర్ణ కుంభమని నమ్మిస్తాం ఇప్పుడు సాక్షాత్ కోట్లాది హిందువులు తండ్రిలా ఆ మర్యాద పురుషోత్తముడు రాముడికే శిరోకండనం చేస్తే ఏమంటారో ఇంకా ఆంధ్రప్రదేశ్ లో హిందువు అనేవాడు బతికే ఉన్నాడా లేకపోతే పూర్తిగా క్రైస్తవ రాజ్యం అయిపోయిందా ఒక పక్క రాముడి జన్మభూమి అయిన అయోధ్యలో వందల సంవత్సరాల తర్వాత మందిరం కడుతుంటే విజయనగరంలో రామతీర్థంలో రాముడి తల నరికేశారు నాలుగు వందల సంవత్సరాల చరిత్ర ఉత్తరాంధ్ర అయోధ్యగా రెండవ భద్రాదిగా పిలువబడే పవిత్ర పుణ్యక్షేత్రంలో ఇంత దారుణం చేస్తుంటే ప్రభుత్వం ఏం చేస్తుంది దీని వెనుక ఎవరున్నారు ఎవరి అండ చూసుకొని ఇంతటి మతోన్మాదికి పాల్పడుతున్నారు మతోన్మాదానికి దిస్ ఇస్ ప్యూర్ టెర్రరిజం ఇలా చేసే వాళ్ళు టెర్రరిస్టుల కన్నా అభిమానం వాళ్ళతో సమానం ఒక సమాజం మీద వాళ్ళ నమ్మకాల మీద వాళ్ళ జీవన విధానం మీద గత పద్దెనిమిది నెలలుగా అదే పనిగా దాడి చేస్తూనే ఉన్నారు ఒకటి కాదు రెండు సార్లు కాదు ఇప్పటికీ ఒక్క ఆంధ్రాలోనే నూట ఇరవైకి పైగా సంఘటనలు జరిగినాయి ఇప్పుడు ఓవిన్నం యవనులు శకునులు బ్రిటిషర్స్ మన సంస్కృతి మీద దేవాలయాల మీద దాడులు చేశారు అని కానీ ఇప్పుడు మనతోనే ఉండి మన దేవాలయాల మీద వచ్చే డబ్బుని లాక్కుంటూ మన వేలితో మన కన్నునే పొడుస్తున్నారు ఇంత జరిగితే మిస్టర్ జగన్ విజయనగరంకి వెళ్లి అక్కడ ఉండి కూడా ఈ అమానుషాన్ని కనీసం ఖండించారా హిందువులకి వాళ్ళ నమ్మకాలకి రక్షణ కల్పిస్తా ఈ చర్య చేసిన వాళ్ళని శిక్షిస్తామని చెప్పలేరా మీరు నిమ్మకు నీరెత్తినట్టు ఉంటా అని చెప్పకనే చెప్తున్నారా మీకు హిందువుల పట్ల వాళ్ళ నమ్మకాల పట్ల ఎంత గౌరవం ఉందో తెలుస్తుంది నామాలు పెట్టుకుని తిరుపతికి వెళ్లి ఫోటోకి ఫోజులు ఇస్తే సరిపోదు అదే చర్చ దాడి జరిగితే నిమిషాల్లో పని పనిచేసిన వాళ్ళు పట్టుకుని కేసులు పెడతారా నాన్ ప్రశ్నిస్తాన్ కేసులు ఐ సీఎం ఈక్వల్లీ ఇంతటి పక్షపాతమా మీకు హిందువులు ఓట్లు వైస్ గెలిపించలేదా యా రాజా తదా ప్రజా అన్నట్టు ఒక సీఎం నిమ్మకు నీరెత్తినట్టు ఉండి హిందూ సమాజాన్ని చూపు చూస్తే మంత్రులు ఎమ్మెల్యేలు తక్కువ తింటారా కనీసం దేవాదాయ శాఖ మంత్రి వెళ్లాడా ఇప్పటి వరకు ఏం చర్యలు తీసుకున్నారు ఇంకొకసారి ఇలా జరగకుండా చూసుకుంటాము అని జనాలకు ఏం భరోసా ఇస్తున్నారు మీరు కొడాలి నానేమో విగ్రహాలు చెయ్యిపోతే ఏంటి కాలిపోతే ఏంటి అని అవహేళన చేస్తూ ఎద్దేవో చేస్తున్నప్పుడు ముఖ్యమంత్రి ఏం చేశాడు ఇలాంటి కమెంట్స్ చేసి ఏం చెప్తున్నారు ఏం చెప్పదలుచుకున్నారు హిందూ ధర్మం మీద దేవుళ్ళ మీద దాడులు చేయండి చల రేగిపోండి అన్నా మొదటిసారి దాడులు జరిగినప్పుడే ఇష్యూ సీరియస్గా తీసుకుని కఠిన చర్యలు తీసుకుంటే ఇంకొకసారి జరిగేదా ఇలాంటి ఇష్యూ సీసీ కెమెరాస్ ఎందుకు పెట్టట్లేరు గుడి గుడిల మీద డబ్బులు తీసుకుంటారు తింటారు కానీ ఆ గుడిని దేవుణ్ణి కాపాడే చర్యలు మాత్రం ప్రభుత్వం పట్టించుకోదా తీసుకోదా దేవాదాయ శాఖ ఎందుకలా గాలి వదిలేస్తుంది మిమ్మల్ని లాభం హిందువులు ఈ ప్రభుత్వాన్ని ఎన్నుకొని వాళ్ళ తలల మీద వాళ్లే భస్మాసు రాస్త్రం పెట్టుకున్నారు రాముడి తల నరికేశారు అంటే మన హిందూ సమాజం తల నరికేసినట్టే అయినా హిందువులకి ఏం పట్టదు బ్రిటిషర్స్ వచ్చాక రాముడు ఒక పాత్ర అయ్యాడు కానీ అంతవరకు రాముడు మనతో నడిచిన దేవుడు ఎప్పటి త్రేతాయుగం ఎన్ని యుగాలు అయిపోయినాయి అయినా మన మాటల్లో చేతల్లో ఆలోచనల్లో అడుగడుగున రాముడు చిన్నప్పుడు స్నానం చేయించగానే అమ్మ చెప్పే మాట శ్రీరామ రక్ష సర్వ జగద్రక్ష రక్ష పెట్టే అప్పుడు పాటే పాడే లాలిపాట రామలాలి మేఘ శ్యామలాలి మంచో చెడో జరిగితే అనే మాట ఏంటి అయ్యో రామ వినకుడిని మాట వింటే రామరామ భరించలేని కష్టం వస్తే రాముడి కష్టం అంటాం కష్టం కట్టెక్కాలంటే శ్రీరామ అంటాం తిరుగులేని మాటకు రామబాణం చివరికి ఇంగ్లీష్ రామ కిల్డ్ కిల్డ్ వర్స్ బై రామ కళ్ళున్నందుకు చూడాల్సిన రూపం రాముడి రూపం నోరున్నందుకు కొనాల్సిన మాట రాముడు వినాల్సిన మాట మొక్కాల్సిన దేవుడు జన్మ ధరించడానికి మొక్కాల్సిన దేవుడు రాముడు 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 చెప్పడానికి వీలు కాకపోతే అబ్బో అది ఒక రామాయణం అంటాం కొడితే బుర్ర రామకీర్తన పాడుతుంది అని సామెతల్లో రాముడు రాముడు లేని ఊరు లేదు రామాలయం లేని వీధి లేదు అసలు రామాయణమే మన కథ అలాంటి రాముడి తలని నరికేస్తారా కడుపుతో అన్నం తింటున్నారా వీళ్ళు అశుద్ధం తింటున్నారా అయినా దొంగలు ఎవరింట్లో పడతారు ఎవరు గాఢ నిద్రలో ఉండి ఏం జరిగినా లెగరో వాళ్ళ ఇంట్లోనే దొంగలు పడతారు కనీసం ఆ ఇంట్లో ఎవరైనా దగ్గుతూ ఉన్నా అరే ఎవరో ఇంకా నిద్రపోలేదు అని దొంగలు పడరు కానీ ఈనాడు హిందూ సమాజం ఆ దగ్గడం కూడా మరిచి గాఢ నిద్రలో ఉంది కులాలుగా విడిపోయి మన ఉనికినే ప్రశ్నార్థం చేసుకుంటున్నాం బురదల్లో పందిల్లా బతికితే సరిపోతుందా నిద్ర లేచి పోరాడకపోయినా పర్వాలేదు కనీసం దగ్గండి ప్రశ్నించండి ఖండించండి ఈ రోజు శ్రీరాముడి తల నరికారు రేపు మీ తలలు మీ పిల్లల తలలు నరికితే ఇలానే ఉంటారా గాఢ నిద్రలో నిద్రపోతూ పార్టీలకి అతీతంగా కులాలకి అతీతంగా అందరూ ఏకమే ప్రశ్నించాల్సిన సమయం ఇది ఇప్పుడు కూడా కాకపోతే ఇంకెప్పుడు నిద్ర లేస్తారు ఏ మత మతానికి తప్పు జరిగినా తప్పు తప్పే ఓటు వేసి గెలిపించారు కదా ప్రశ్నించండి నిగ్గది సరగండి కనీసం కాపాడేవారికన్నా ఓటు వేయండి మీకు అవకాశం వచ్చినప్పుడు అలా వేస్తే అన్నా నెక్స్ట్ తరాలకి ఇచ్చే బహుమతి మన సాంప్రదాయాలని మన దేవుళ్ళని కాపాడుకుంటాం మన ధర్మాన్ని రక్షించుకుంటాం ధర్మోరక్షిత రక్షిత ధర్మాన్ని కాపాడితే ఆ ధర్మమే మనల్ని రక్షిస్తుంది ఇప్పటికైనా గాఢ నిద్రలో నుంచి లేచి కనీసం దగ్గడం అలవాటు చేసుకోండి జై శ్రీరామ్ జై జై శ్రీరామ్